Hi viewers, welcome to our YouTube channel Chit Chat with Gnani. ఈరోజు ఒక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వస్తున్నా. సో టాపిక్లోకి వెళ్ళే ముందర please do subscribe our channel. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మంచి టాపిక్ అర్థమవుతుంది. ఈరోజు మన topic success plan. Success plan అంటే లైఫ్లో అందరికీ సక్సెస్ కావాలని ఉంటుంది. ఫస్ట్ సక్సెస్ అంటే మనం అనుకున్న పని రీచ్ కావడం, అచీవ్ చేయడం. అది ఏదైనా సరే, ఒక పని కావచ్చు, లైఫ్లో సెటిల్ కావచ్చు, మన జాబ్ కావచ్చు, మన ప్రొఫెషన్ ఏమైనా కావచ్చు. లైఫ్లో మనకు అందరికీ ఒక డ్రీమ్ ఉంటుంది. ఒక గో ఒక డ్రీమ్ కానీ, ఒక గోల్ కానీ, ఒక ప్లాన్ కానీ, ఒక పని కానీ. సో ఇవన్నీ అచీవ్ కావాలి. అచీవ్ అయితే మనం సక్సెస్ అయినట్టుగా. సో సక్సెస్ కావడానికి మనం ప్లాన్ చేసుకోవాలి. ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళాలి. ప్లాన్ చేసుకుంటాం మనం. ఒక డ్రీమ్ అచీవ్ చేయడానికి ఒక ప్లాన్ వేసుకొని పాజిటివ్గా మనం ముందుకు వెళ్తుంటాం. సో ఒకసారి ఏమైందంటే మన టైం బ్యాడ్ కావచ్చు, మన సిచ్యువేషన్స్ మన కంట్రోల్ లేకపోవచ్చు, మన ప్లాన్ ఫెయిల్ కావచ్చు. సో అలా ఫెయిల్ అయినప్పుడు మనం డిప్రెషన్లో పోకుండా ఉండడానికి, లేకపోతే మళ్ళీ మన కాన్ఫిడెన్స్ తెచ్చుకోవడానికి, లేకపోతే మనం గోల్ని మళ్ళీ తిరిగి అచీవ్ చేసుకోవడానికి మనకంటూ ఒక బ్యాకప్ ప్లాన్ ఉండాలి. సో ఇప్పుడు చెప్పిన విషయాలు అనేసి ఒక మనం ప్లాన్ పరంగా డివైడ్ చేసి చెప్తున్నా. ఇప్పుడు మన ప్లాన్ ఏ, ప్లాన్ ఏ అంటే మన డ్రీమ్, మన గోల్ కావచ్చు, మన ప్లాన్ ఏ కావచ్చు, మనం అల్టిమేట్ గోల్ కావచ్చు, మన అచీవ్ చేయాల్సింది ప్లాన్ ఏ అనమాట. ఇప్పుడు ప్లాన్ ఏ రీచ్ కావడానికి మనం ప్లాన్ బీసీ చేస్తాం. అంటే ఈ ప్లాన్ బి ఏంటంటే ఈ సపోర్టింగ్ అనమాట, అడ్జస్ట్మెంట్. లేకపోతే మనం ప్లాన్ ఏ రీచ్ కావడానికి ప్లాన్ బిని అంటే ప్లాన్ సిని చేస్తాం. సో మనకు ప్లాన్ ఏ ప్లాన్ బి చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మనం అనుకున్న రిజల్ట్స్ మనకు రాకపోవచ్చు, ఫెయిల్ కావచ్చు, ఏమైనా కావచ్చు. సో అప్పుడు మనకు ఒక బ్యాకప్ ప్లాన్ ఉండాలి. ఆ బ్యాకప్ ప్లాన్ ప్లాన్ జెడ్. ఈ ప్లాన్ జెడ్ ఈ మూడింటికన్నా ప్లాన్ జెడ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే నీవు లైఫ్లో మనందరం పాజిటివ్ పాజిటివ్ మైండ్ తోటి ముందుకు వెళ్తున్నాం పని చేయడానికి. కానీ మనకు ఒక్కోసారి నెగిటివ్స్ కూడా మనకి ఎదురవ్వచ్చు, మనం ఫెయిల్ కావచ్చు. అది ఏ విధంగా సరే ఫెయిల్ అయినప్పుడు మనం ఆ సిచ్యువేషన్లో సర్వైవ్ కావాలి, మనం బతకాలి. నీవు ఇది రాకపోతే నేను ఇంకోటి సాధించగలగాలి అనేసి నీలో నీకు కాన్ఫిడెన్స్ ఇచ్చేది ప్లాన్ జెడ్. ఒక బ్యాకప్ ప్లాన్ పెట్టుకుంటే లైఫ్లో నువ్వు సక్సెస్ అవుతావు. సపోజ్ ఇప్పుడు ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, బిజినెస్లో లాస్ వచ్చాయి, లేకపోతే బిజినెస్ కొలాప్స్ అయింది. అప్పుడు ఏం చేయాలి? ఇన్కమ్ జనరేట్ చేయడానికి ఏం ఆలోచన ఉండాలి అంటే నేను ఇంకేం పని చేయాలి ఇన్కమ్ జనరేట్ చేయడానికి అని ఒక బ్యాకప్ ప్లాన్ ముందే పెట్టుకోవాలి. అలాగే ఒక జాబ్స్ ప్రిపేర్ అవుతున్నాం, గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, ఏ జాబ్ అయినా ప్రిపేర్ అయ్యేటప్పుడు మనం ఒక బ్యాకప్ ప్లాన్ పెట్టుకోవాలి. అంటే నాకు ఈ జాబ్ రాకపోతే నేను ఏం చేయాలి, ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఒక ప్రాజెక్ట్ కావచ్చు, ఒక పని కావచ్చు, మనం అనుకున్న పని సాధించకపోతే మనం ఎలా అప్రోచ్ కావాలి, మళ్ళీ ఆల్టర్నేటివ్గా ప్లాన్ పెట్టుకోవాలి. సో దీనివల్ల ఏమైందంటే ఈ ప్లాన్ జెడ్ వల్ల నీకు ప్లాన్ ఏ రీచ్ కావడానికి, అంటే నీకు ఆల్రెడీ ప్లాన్ జెడ్ ఉంది, అంటే ఇది రాకపోతే చేస్తా కాబట్టి నీకు ఆల్రెడీ ఒక ప్లాన్ ఉంది కాబట్టి నీ సక్సెస్లోనే ఇది ఒక ప్లాన్ జెడ్ అనే ఆప్షన్ ఉంది కాబట్టి నువ్వేం చేస్తావు, ప్లాన్ ఏ కోసం రిస్క్ ఎక్కువ తీసుకుంటావు, హార్డ్ వర్క్ చేస్తావు, టైం టైం స్పెండ్ చేస్తావు. సో నువ్వు త్వరగా ప్లాన్ ఏ రీచ్ అవుతావు, కాన్ఫిడెంట్ కూడా ఉంటావు. అలాగే ఈ ఇప్పుడు ఈ ప్లాన్ చేయడం వల్ల ఇంకా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో ఇప్పుడు ఒక స్టూడెంట్ కావచ్చు, ఎగ్జామ్స్ ఉంటాయి, ఒక ఎంప్లాయీ కావచ్చు, అనుకో జాబ్ సెక్యూరిటీ అంటే జాబ్ వెళ్ళిపోతే, జాబ్ లేకపోతే నేను ఏం చేయాలి, ఉన్న జాబ్ ప్రజెంట్ ఉన్న జాబ్ పోతే నేను ఏం చేయాలి. ఇప్పుడు ప్రజెంట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, దానివల్ల చాలా జాబ్స్ వెళ్తాయి అంటారు. సో ప్రతి ఒక్క ఎంప్లాయీ అంటే ఎవరైతే ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారో వాళ్ళందరూ ఒక బ్యాకప్ ప్లాన్ పెట్టుకోవాలి. అలాగే ఒక బిజినెస్ మ్యాన్ ఉంటాడు. సో ప్రజెంట్ సినారియోలో ఏ బిజినెస్ సక్సెస్ ఏ బిజినెస్ ఫెయిల్ తెలియదు. సో ఆల్టర్నేటివ్ ఒక ప్లాన్ పెట్టుకోవాలి, బ్యాకప్ ప్లాన్. అంటే ఈ ఈ ఈ బిజినెస్ ఫెయిల్ అయితే నేను ఏం చేసి ఇన్కమ్ జనరేట్ చేయాలా, ఎలా సర్వైవ్ అవ్వాలి ప్రపంచంలో అంటే మనం ఇంటికి వెళ్ళి అగ్రికల్చర్ చేయాలా, లేకపోతే మనం ఇంకేమైనా బిజినెస్ చూసుకోవాలా, లేకుంటే ఆల్టర్నేటివ్ ఇంకేమైనా జాబ్ చూసుకోవాలా, లేకపోతే ఆల్టర్నేటివ్ ఎలా మనం సర్వైవ్ అవ్వాలి. ఆల్టర్నేటివ్ అనేది ఈ ప్లాన్ బిసి ఉంటుంది, కానీ ప్లాన్ చేయడం అనేది చాలా డిఫరెంట్ అనమాట. ఇది పూర్తిగా అంటే నీకు మొత్తం వరస్ట్ సిచ్యువేషన్లో నీకు ఎలా ఎలాంటి సపోర్ట్ లేనప్పుడు ఈ ప్లాన్ చేయడం అనేది బ్యాకప్ ప్లాన్ పెట్టుకోవాలి ప్రతి దానిలో. ఇలా పెట్టుకోవడం ఏమైందంటే మనం ఈ ప్లాన్ చేయడం వల్ల ప్లాన్ ఏని మన డ్రీమ్ని ఈజీగా అచీవ్ చేయొచ్చు. ఎందుకంటే నువ్వు ఒక కాన్ఫిడెంట్గా ఉంటావు, ఓకే నేను నాకు ఇది రాకపోతే నేను వేరే పని చేసుకోను. అలాంటి వాళ్ళు ఎలా ఉంటారంటే పాజిటివ్ మైండ్ తోటి, పాజిటివ్ ఇన్స్టిట్యూషన్ తోటి ఎలాంటి రిస్క్ తీసుకోవడానికైనా మనం ముందుకెళ్తాం. సో మనం ఎప్పుడైనా సరే హయ్యర్ పొజిషన్కి లేకపోతే మన డ్రీమ్కి అచీవ్ చేయాలంటే ఎక్కువ రిస్క్ తీసుకోవాలి. ఎక్కువ రిస్క్ తీసుకోవాలంటే నీకు ఆటోమేటిక్గా అంటే ఒక ఒక బ్యాకప్ ప్లాన్ అనేది ఉండాలి. సో అప్పుడే నువ్వు ఎక్కువ రిస్క్ తీసుకొని నువ్వు అనుకున్న గోల్ని రీచ్ అవుతావు. సో ప్లాన్ ఏ సాధించాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక బ్యాకప్ ప్లాన్ ప్రతి ఒక్కరు పెట్టుకోవాలా. ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఒక ఎంప్లాయీ కావచ్చు, ఒక స్టూడెంట్ కావచ్చు, ఒక ఫార్మరే కావచ్చు, ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరికి ఒక బ్యాకప్ ప్లాన్ ఉండాలా. మనకి ఈ సంవత్సరం సరే ఒక ఫార్మర్ ఉన్నాడు, వర్షాలు పడకపోతే ఏంది, లేకపోతే ఇందులో పంట లాస్ వస్తే ఏంది, నెక్స్ట్ నేను ఏం చేయాలి, నా ఫ్యామిలీని ఎలా పోషించాలి అని ఒక బ్యాక్ బ్యాకప్ ప్లాన్ ప్రతి ఒక్కరికి ఉండాలి. సో మీ మీలో చాలా మంది ఉంటారు, ఒక జాబ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉండొచ్చు, ఒక బిజినెస్ చేసే వాళ్ళు ఉండొచ్చు, ఒక ఏ విధంగా ఒక ప్రాజెక్ట్ చేసే వాళ్ళు, ఒక పని చేసే వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళందరికీ షేర్ చేయండి ఈ వీడియోని. ప్రతి ఒక్కరు ఒక బ్యాకప్ ప్లాన్ పెట్టుకునేలాగా ప్లాన్ చేయండి. అందరికి షేర్ చేసి వాళ్ళ వాళ్ళ రూపంగా వాళ్ళ సక్సెస్లో వాళ్ళ యొక్క డ్రీమ్స్ని అచీవ్ చేసుకోవడానికి నా వంతుగా నేను ప్రయత్నిస్తున్నాను. అలాగే మీరు కూడా వాళ్ళకి వీడియో షేర్ చేసి వాళ్ళ లైఫ్లో ఒక బ్యాకప్ ప్లాన్ పెట్టుకునేలాగా ప్రయత్నించండి. వాళ్ళు కూడా కాన్ఫిడెంట్గా ధైర్యంగా ఉండి, ప్లస్ వాళ్ళు ఈ బ్యాకప్ ప్లాన్ పెట్టుకోవడం వల్ల మన డిప్రెషన్ రాదు, కాన్ఫిడెంట్గా ఉంటాము. ప్లస్ ఈ సూసైడ్స్ ఉంటాయా, ఇప్పుడు మనం లైఫ్లోనే అంటే ఇన్కమ్లోనే మనీలోనే కాదు, మన రిలేషన్షిప్లో రకంగా సో మనకి ఇలా కాకపోతే అలా అనేసి ఒక బ్యాకప్ ప్లాన్ ఉంటే మనం ఫ్రీగా ఉంటాం, మనం కాన్ఫిడెంట్గా ఉంటాం, మన గోల్ని రీచ్ అవుతాం. సో ఇది చాలా మంచి ఐడియా అనమాట ఈ బ్యాకప్ ప్లాన్ పెట్టుకోవడం అనేది. సో ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే ఏ పని చేస్తున్నా ముందే ఒక బ్యాకప్ ప్లాన్ పెట్టుకోండి. గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్నా కానీ ముఖ్యంగా స్టూడెంట్స్కి ఇది ఎక్కువ అవసరం వస్తుంది. నాకు బ్యాకప్ ప్లాన్ అంటే నాకు ఎక్కువ ఎక్కడ ఇబ్బంది అనిపిస్తుంది అంటే ఇన్కమ్ దగ్గరనే ఇబ్బంది ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇన్కమ్కి ఆల్టర్నేటివ్ ప్రతి ఒక్కరు పెట్టుకోండి. నాకు అన్ని కోల్పోయినా సరే నేను నా చేతిలో పది రూపాయలు ఉంటే చాలు, నేను నా ఎలానైనా బిజినెస్ చేసి మళ్ళీ లక్షలు సంపాదిస్తాను, లేకుంటే ఈ పని చేసుకో, ఈ పని కాకపోతే ఇంకో పని చేసుకొని సర్వైవ్ అవుతాను, నాకు అనుకున్న జాబ్ రాకపోతే నేను ఏ పని చేసి సరే బతికేస్తాను అనేసి ఒక నమ్మకం నీలో ఉంటే, నువ్వు ఒక ప్లాన్ పెట్టుకుంటే నీ సక్సెస్ ప్లాన్లోనే ఆటోమేటిక్గా ప్లాన్ చేయడం ఉంది కాబట్టి నీవు అసలు నువ్వు ఒక ఫెయిల్యూర్ అనేది ఎప్పుడు కావన్నమాట.
సో అందరు ప్రతి ఒక్కరు ఈ ప్లాన్ జెడ్ని ఈ యొక్క సక్సెస్ ప్లాన్లో ఇప్పటి వరకు నీ డ్రీమే కాదు పెట్టుకోవాల్సింది. నువ్వు డ్రీమ్ వరకు సాధించకపోతే ఏం పెట్టు ఏం చేయాలనేది కూడా నీ మైండ్లో ఉంటే నీవు హండ్రెడ్ పర్సెంట్ త్వరగా అందరికన్నా స్పీడ్గా కావచ్చు, నువ్వు అనుకున్న పొజిషన్ కన్నా బెటర్ పొజిషన్ కావచ్చు, నువ్వు అనుకున్న దానికన్నా ఎక్కువ అచీవ్ చేయొచ్చు నీకు బ్యాకప్ ప్లాన్ ఉండడం వల్ల. సో ప్రతి ఒక్కరు నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే మీరు మీ లైఫ్లో ఒక బ్యాకప్ ప్లాన్ పెట్టుకోండి. సో దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, ఎవరికైనా సరే వీడియో షేర్ చేసి వాళ్ళలో ఒక వాళ్ళ ప్రతి పనికి బ్యాకప్ ప్లాన్ పెట్టుకోండి. త్వరగా మీరు డ్రీమ్స్ అచీవ్ చేస్తారు. So thank you. Please do subscribe our channel. ఇంకా మంచి మంచి విషయాలతో టాపిక్స్ తోటి మీ ముందరికి వచ్చి మిమ్మల్ని మోటివేట్ చేసి ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా మిమ్మల్ని మార్చడానికి నా వంతు నేను పనిచేస్తాను. Thank you.